అండి, welcome to my channel. So కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే కంపల్సరీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మ్యాటర్ ఏంటంటే, సో యూట్యూబ్లో బాగా హై డ్రామా చేసే వాళ్ళ గురించి మాట్లాడదాం. దాంట్లో లచ్చక్క టీవీ వాళ్ళు వీళ్ళు చేసిన ఓవర్ యాక్టింగ్ మరి ఇన్ని రోజులు రెస్పెక్ట్ ఇచ్చారు, ఎందుకంటే పెద్దోడు అండ్ యూట్యూబ్లో పెద్ద అంటే ఫ్యామిలీ ఉంది వాళ్ళకి, అండ్ ఎంత సబ్స్క్రైబర్స్ ఉన్నారంటే దాదాపు 6 lakhs ఉన్నారు వీళ్ళకి. సో అలాంటి వాళ్ళకి కొంచెం మర్యాద ఇవ్వాలనిపించింది. కానీ ఈయన మర్యాదకి రోజు రోజుకి సో తనే దించుకుంటుండనమాట. ఇక నుంచి వాడు అని అంతే బాగుండేమో ఆయనైతే. సో ఆ కృష్ణ గారో కిట్టి గారో సంగతి పక్కన పెట్టేస్తే, ఈయన దగ్గర ఉన్న ఒళ్ళు కొవ్వు మరీ ఎక్కువ. ఏంటి ఇప్పుడు నువ్వు హాస్పిటల్కి మీ అన్నయ్య ఒక్క అంటే మసాలాలు ఫుడ్ అవి తినడం వల్ల మరీ చచ్చిపోయిండు. ఇక చచ్చిపోయినట్టే పెట్టినావు కదా నాయన నువ్వు. అసలు ఏమైనా మనిషివేనా అసలు నువ్వైతే? నువ్వు వాడు అన్నామన్నా రావట్లేదు ఆ మాట నాకెందుకు. సరే అక్కడ పెట్టేస్తే ఆయన ఇది ఈయనకైతే సో చెప్పించుకొని అన్నాల అప్పుడు అయినా బుద్ధి రాదు. అయినా మీ చుట్టుపక్కల వాళ్ళు ఎవరు వీడియో చూడట్లేదని చూసిన ఒక మాట అనట్లేదా? లేకుంటే ఇది కంటెంటేనా? అయినా పిచ్చోళ్ళలాగా నీకు ఇంతమందిని యూస్ ఎలా చూస్తుర్రు? సో అదే అనమాట ఇక్కడ మ్యాటరు. సో 35,000 యూస్ దానికోసం మరి ఇంత బరి తగ్గించాల్సిన అవసరం లేదు. పెళ్ళం నువ్వు మీ అన్న వాడు ఓవర్ యాక్షన్ మరీ. అరే కాటికి కాలు చెప్పే వయసు ఎలాగో వచ్చేసింది, అయినా ఇప్పుడే చచ్చిపోవడానికి ఏం బాధ వచ్చింది? పెళ్ళి లేదు, పెటాకు లేదు, ఒక సంతోషం ఏం లేదు. చక్కగా నీ తమ్ముడి పిల్లలతో ఆడుకొని చక్కగా వీడియోస్ చూసుకోవచ్చు కదా. మరి ఇంతకన్నా డబ్బుల కోసం దిగజారే మనుషులు ఈ లచ్చక్క టీవీ వాళ్ళ వరకే. ఒక మాట చెప్పాలంటే నిన్న బాగాలేదన్నారు, హాస్పిటల్కి తీసుకెళ్తున్నా అన్నారు. ఆయన ఫోన్ చేసి అవతల మనిషి ఎవడున్నాడు కానీ ఆయన ఎంతసేపటికి రావట్లేదా? మీకు ఇంటి ముందు ఆటోలు లేవా? లేకపోతే అంబులెన్స్ చేయవచ్చు కదా, 108 చేసిన అయిపోయాయి కదా. ఈయన మరి ఈమె పిల్ల ఒక టైటిల్ పెట్టిండు, అది చూపిస్తాను నేను. మీరు జెండు బాములు పెట్టుకొని లేకుంటే ఏడుస్తుర్రా, లేకపోతే ఆనియన్ కట్ చేసేటప్పుడే ఆటోమేటిక్గా ప్రాక్టీస్ చేసేస్తున్నారా, లేకపోతే మీ యాక్టింగ్ అలాంటిదా? మీకు ఏ సినిమాలలో సీరియస్ కూడా పనికిరాదు తెలుసా? అక్కడ చెత్త ఎత్తడానికి కూడా మీకు అర్హత లేదు. మరి ఇంత ఘోరం, ఇంకా సెంటిమెంట్ ఎమోషనల్గా పిల్లల్ని ఇన్వాల్వ్ చేయడం, సింపతి, మరి సింపతి డబ్బుల కోసం మరి ఇంత ఘనంగా దిగజారడం ఏంటి? ముగ్గురు ఒక ఛానల్ వాళ్ళు మిమ్మల్ని పిలిచారనుకోండి, ఎవడో ఫోన్తో ఎవరితో చేపించి మీరు మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ కాదు కదా. అయినా వాడికి సిగ్గులేదు, మరి బంచాల్లో పడిపోయి వామ్మో. మరి అసలు ఆ ఓవర్ యాక్టింగ్ ఏందిరా బాబు, చూసే వాళ్ళు చేస్తారు ఆడ. ఏమైనా హార్ట్ అటాక్ ఉన్నారు థర్డ్ స్టేజ్ వాళ్ళైతే చస్తారు వాళ్ళు అంతగా. నువ్వు చేసే ఓవర్ యాక్షన్కి అలా ఉన్నాయి మరి వీడియోస్. మీకు కమ్యూనిటీ మీరు చూసే ఉంటారు, వాళ్ళు హాస్పిటల్కి మీరు ఇంటికాడ నుంచి బెడ్ తీసుకొని వెళ్తున్నారు అనుకుంటా అందరూ. సో వీళ్ళు కూడా అంతే బెడ్ తీసుకొని వెళ్ళారు, ఇంట్లో మంచం తీసుకెళ్ళి అక్కడ ప్లేస్ లేదంట వాళ్ళకి, బెడ్స్ దొరకలేదంట, అందుకే ఇంట్లో నుంచి బెడ్ తీసుకొని అక్కడికి వెళ్ళి పడుకున్నాడు ఆయన. సో ఎందుకంటే మరి ఇంత ఘనంగా ఎడిటింగ్ నీకు వచ్చని మాకు ఇన్ని రోజులు తెలియదే, ఓవర్ యాక్టింగ్ వీడియోలు కాదు నీ దగ్గర ఇలాంటి టాలెంట్స్ కూడా ఉన్నాయా? అసలు ఎంత ఘోరంగా ఎడిట్ చేసి పెట్టినావు. మరి ఆ లత ఇక్కడే ఆగిపోయినా నీ కన్నీళ్ళు కిందకి జారట్లేదేంటి? అక్కడ వరకే పెట్టా జెండు బాము.
మరి ఇంత ఘనంగా యాక్టింగ్ వచ్చా నువ్వు? ఏమో అనుకున్నా కానీ నువ్వు పెద్ద జగముండే. నీ దగ్గర ఇంకా మీ వాళ్ళ ఇద్దరిని మించిపోయినావు నువ్వు. ఇంకా పిల్లల విషయానికి నేను చెప్తున్నాను, నిజంగా చెప్తున్నా, వాడికి దానికి సిగ్గుండాల. చిన్న పిల్లల్ని మీరు ఏడుపులు ఎలాగో ఏడుస్తున్నారు, ఆ పిల్లోడు ఆడ ఏడుస్తున్నా మీకు బుద్ధి లేదు, తినట్లే. మీరు అన్నం అన్నం మీద తింటున్నారుగా, లేకపోతే ఏమైనా తింటున్నారా ఏమో మరి మీకు తెలియాలి ఆ విషయం. కానీ పిల్లల్ని వదిలేయండి. మీరు ఇలాంటి బద్మాష్ వీడియోస్ చేసేటప్పుడు ఆ పిల్లల్ని వదిలేయండి బయటికి. ఎందుకు ఆ పిల్లల్ని సింపతి కోసం ఆ పిల్లల్ని కూడా ఇన్వాల్వ్ చేస్తున్నారు? ఇంకొక పాపని ఆడ వదిలేశారు, బాబు అనుకుంటే తన వాళ్ళు అంటే సంకలో ఎత్తుకుంది. ఆ అబ్బాయినే ఎందుకు పాపం పక్కింటి వాళ్ళు ఇచ్చేస్తే మీకు కాసేపు వీడియోలు చేస్తాం, మేము డ్రామాలు చేస్తే వీడియోలు చేసుకుంటున్నాం, మీరు కాసేపు పట్టుకోండి మా పిల్లల్ని అని పెట్టుకోండి, లేకపోతే ఒక పనాన్ని పెట్టుకోండి, చక్కగా ఆమె చూసి ఎంజాయ్ చేస్తుంది మీ డ్రామా. నాకైతే మిమ్మల్ని డైరెక్ట్గా చూడాలనిపిస్తుంది ఇలాంటి వీడియోస్ చేస్తుంటే. ఎలా చేస్తున్నారు, ఇలాంటి క్రియేటివిటీ యాడ్ దొరుకుతున్నాయి మీకు? అంతమంది లాగ్స్ అని, ఫుడ్ అని, ట్రావెల్స్ అని కష్టపడుతుంటే వీళ్ళు ఇలాంటి బద్మాష్ వీడియోస్ చేసుకుంటా చక్కగా ఎంత మంచిగా వ్యూస్ సంపాదిస్తున్నారో. ఇంకా ఆయన ఫోన్ చేసి ఫోన్ మాట్లాడే ఆయన మరీ ఓవర్ యాక్షన్. ఆ డ్రామాకి ఈయనే అనుకుంటా స్క్రిప్ట్ రైటర్, అలా ఉందన్నమాట. సో నీకు అది కమ్యూనిటీలో నేను షేర్ చేస్తాను వాళ్ళు పెట్టిన వీడియో. సో వీడియో అని కాదులే కానీ తమ్లైన్ అది కూడా చెప్తాను. ఇందాక కూడా ఒకటి పెట్టారు. సో హాస్పిటల్లో చావు బతుకుల పరిస్థితులు. అంతకుముందు ఎలాగో చంపేసి మూటగట్టేసిండు, ఈసారి పాడ మీద పడుకోబెట్టి వీడియో అంటే ఫొటోస్ ఏమైనా పెడతాడేమో. అంటే చంపేద్దామని ఇల్లంతా నువ్వు ఆక్రమించుకొని చక్కగా ఉందాం అనుకుంటున్నావా కిట్టి గాడు అని అనాలని ఉంది. కానీ గారు రెస్పెక్ట్ ఇద్దాంలే, ఎందుకులే పాపం పెద్దోడు కదా, వయసులో పెద్దయినా బుద్ధి లేదు, మోకాలు చిప్పలోనో అరికాల్లో ఉందనుకుంటా ఇంక బుద్ధి. మరి డబ్బుల కోసం దిగజారే మనుషులు పెళ్ళంతో సహా, మరి ఆ పెళ్ళాన్ని గిట్ట దానికోసమే ఏమైనా చేసుకున్నాడేమో నాకు తెలియక. ఇది కట్నం లేదు, ఇలాంటిదైతే చక్కగా మనతో పాటు కలిసిపోతుంది మన అంటే కమిటీలో. సో ముగ్గురం చక్కగా చేసుకుంటే ఏడుపు గొట్లు వీడియోలు, పిల్లల్ని కూడా ఇన్వాల్వ్ చేద్దాం. ఇంకొకసారి పిల్లలు కనబడితే వీడియోల్లో ఇంకొంచెం స్ట్రాంగ్గా వీడియో అంటే కొన్ని బూతులు నేర్చుకొని నేను కూడా వీళ్ళ మీద వీడియోస్ చేద్దాం అనుకున్నా. ఎందుకంటే ఇలాంటి మరి ఘోరంగా నాకు కామెంట్ పెట్టి వాళ్ళని సపోర్ట్ చేసే వాళ్ళు కామెంట్ వాళ్ళకి సిగ్గుండాలి ముందు. ఇలాంటి వాళ్ళకి ఎంకరేజ్ చేయకూడదు ఎప్పుడైనా సరే. పిల్లలు చూస్తారు, ఇంకా చాలామంది ఇలాంటి నేర్చుకోవడానికి కదా వంటలు చేసే వంటలు చేసుకోవచ్చు కదా, అవన్నీ మానేసి ఇలాంటి ఏడుపుగొట్లు వీడియో చేసి ఆయన చంపేశారు, పూర్తిగా చంపిండు. ఆయన అంటే బతికున్నా చచ్చిపోయిన లెక్కే, ఎందుకంటే ఒకసారి రైలు కట్ట మీద వేసేసిర్రు, ఇప్పుడు హాస్పిటల్ బెడ్ మీద పడుకోబెట్టారు. ఆహా, హాస్పిటల్ ఇంటి బెడ్ నుంచి హాస్పిటల్ తీసుకెళ్లారనమాట. ఎంత టాలెంటో వీళ్ళకి. మీరు కూడా అంతే. సో ఎందుకు బెడ్ ఖర్చు అనవసరంగా, ఇంటికాడ నుంచి ఒక మంచం తీసుకెళ్ళి చక్కగా అక్కడ ట్రీట్మెంట్ చేయించుకుని వచ్చేయండి. ఇదన్నమాట ఇవాళ ముచ్చట. సో మీకు నచ్చితే కంపల్సరీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు నచ్చితే వీడియో చూడండి, లేకపోతే స్కిప్ చేసేది నోరు మూసుకుని వెళ్ళిపోతే మంచిదన్నమాట ఎవరైనా సరే. సో ఇది ఇవాళ ముచ్చట. సో ఎవరికైనా ఎవరి గురించి అయినా వీడియో తీయాలన్నా కంపల్సరీ కామెంట్ చేయండి. అండ్ సో సపోర్ట్ చేయడం చాలా మంచిది ఎవరికైనా సరే. సో ఇది బై, నెక్స్ట్ వీడియోతో కలుద్దాం అండ్ మంచి వీడియోతో కలుద్దాం ఇక నుంచి.